Hi friends, మనమైతే ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇందాక మనమైతే కార్లో వెళ్ళేటప్పుడు అయితే మీకైతే చూపించాం కదా సైనింగ్ బోర్డు, ఇక్కడైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయిన తర్వాత మేమైతే ఆటోలో వెళ్తామున్నాము. ఆటోలో వెళ్ళేటప్పుడు మాకైతే ఆటో ఏం చెప్పడం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు అందరికైతే ఎలవ్ లేదంట ఫారెస్ట్లోకి, ఎందుకంటే రెడ్ శాండిల్ ట్రీస్ ఎక్కువ ఉన్నాయని అందరూ వచ్చేసి కొట్టుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారని చెప్పేసి చెప్పారు. సో అందుకని అందరికైతే ఎలవ్ లేదు. ఈ గుడికి కొంతమందికి పాస్ ఉంటుంది, ఆ గుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు మాత్రమే అక్కడ ఎలవ్ ఉంది. సో మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఆటోలో వెళ్తూ ఉన్నాము. మాకైతే కార్ అయితే వెళ్ళడానికి లేదు కాబట్టి మేమైతే ఆటోలో వెళ్తున్నాం కింద నుంచి వచ్చి. ఇక్కడైతే మాకైతే ఆటో కూడా ఇరుక్కుపోయింది.
ఉంది, అందుకని మనం దొయ్ దొయ్ దొయ్
అటే పోయేటట్టుందిగా. చూసారా, నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. ఆటో వెళ్ళని దారి, బురద ఇదంతా, ఆటో కూడా వెళ్ళదు. సైడ్ మా కారు వచ్చినట్టయితే ఇక్కడ ఆపుకునే పని అయిపోయేది. దారి మార్గంలో మొత్తం తిరిగాము. చూసారా, ఈ అడవిలో మొత్తం ఇలా ఇలా దిగిపోయాము. మనకు తెలిసిన దాని ప్రకారం అయితే వీళ్ళ గురువు గారు అప్పట్లో కొండల్లో ఉండేవాళ్ళంట. సో కొండల్లో ఉండి పూజలు చేసేటప్పటి నుంచే భక్తులు వెళ్తూ ఉండేవాళ్ళంట, కానీ చాలా తక్కువ మంది ఉండేవాళ్ళంట. అదిగో అది గురువు గారు, ఇప్పుడు ఉంటున్న గురువు గారు చిన్న నివాసం కట్టుకున్నారు అడవిలో. వాళ్ళ గురువు గారు అయితే అడవిలోకి వెళ్ళిపోయి ఇంకైతే తిరిగి రాలేదంట. అక్కడ వస్తుంది కదా ఆ కుక్క అయితే ఇక్కడే ఉంటుందంట అడవిలో ఎప్పటి నుంచో. గురువుగారు కాలం ఒక అడవిలోకి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఈ గురువుగారికి తోడుగా ఉంటుందంట. ఈయనైతే మొత్తం గుడిని మొత్తం డెవలప్ చేస్తూ ఉన్నాడు ఇప్పుడిప్పుడే. సోలార్ పవర్ మీద గుడి మొత్తానికి లైటింగ్ అయితే వస్తుంది. మాకైతే మిడ్ నైట్లో హారబుల్ లైట్లు లేవు. మంచి ఎక్స్పీరియన్స్, మంచి టెంపుల్.
ఇలా వచ్చాము. స్టార్టింగ్ రాగానే ఇక్కడ బావి ఒకటి ఉంది గుడిలోకి రాగానే. ఇక్కడ వచ్చేసరికి చాలా అంటే ఎట్లా అంటే చాలా పాత గుడిలాగా ఉంది. అప్పట్లోనే ఈ కొండలు ఇట్లా కట్టారు. ఇదంతా వచ్చేసరికి బిల్వదళం చెట్టు కూడా మలిచింది ఇక్కడ. లోపలికి వచ్చేసరికి ఇదంతా ఇట్లా గుడి ఇదంతా ఉంది. ఇక్కడే వంట వండుతూ ఉంటారు. నైట్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి భోజనాలు అవన్నీ ఇక్కడే నైట్ మొత్తం స్టే చేస్తారంట. స్టే చేసి పొద్దున్నే పూజ అది అభిషేకానికి పట్టుకుంటారంట. గుడి వచ్చేసరికి ఇలా ఉంది ఇది మొత్తం. ఇక్కడ స్వామీజీ గారు మనకి పర్మిషన్ ఇచ్చారు తీసుకోమని వీడియో. ఇది మొత్తం వచ్చేసరికి కొండలో వచ్చేసరికి ఇదంతా ఇట్లా కొండలో మొత్తం ఇది చూడండి, కొండ చూసారా, కొండ అక్కడ ఉంది, ఇక్కడ మొత్తం లోయ ఉంటుంది, waterfalls ఇదంతా గోడ ఇలా కట్టేశారు.
గుడిది. ఇది రూమ్ లాగా కడుతున్నారు. ఇది అయిపో వస్తే వచ్చి ఉండొచ్చు. ఇది అయిపోతే చూసారా కొండ లోయలు అన్నీ ఎట్టున్నాయో. ఇటు నుంచి వచ్చి కొండ మొత్తం లోయలు. ఇది మొత్తం వచ్చేసరికి చూసారా గుడి వచ్చేసరికి కొండ, ఇది మొత్తం లోయలు. ఇది మొత్తం ఇటు వచ్చేసరికి కొండలో ఇది ఒక్క గుడే ఉంది ఇక్కడ. కొండలో మేము ఐదు కిలోమీటర్ల పైకి వచ్చాము. లోపల అడవిలో ఫారెస్ట్లోనే ఐదు కిలోమీటర్ల లోపలికి వచ్చాము. కొండలో వచ్చిన తర్వాత ఇక్కడ గుడి ప్రాంగణం మొత్తం ఇది ఇట్లా వచ్చేసరికి స్వామీజీ గారు, మేము స్వామీజీ గారి దగ్గరికి వచ్చాము. స్వామీజీ గారు ఇరుముడి చెల్లించుకోవడానికి వేరే స్వామి వస్తే గురువుగారు అది చెల్లిస్తున్నారు ఇరుముడిని. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అది ఫుడ్ అదంతా అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. మొత్తం సోలార్ పవర్ తోటి ఇక్కడికి power generate, power power supply ఏం లేదు ఈ ఫారెస్ట్లో. ఓన్లీ ఆ సోలార్ పవర్ తోటి మొత్తం ఇక్కడ ఉన్న ఈ గుడికి మొత్తానికి పవర్ సప్లై.
హైదరాబాద్ నుంచి ఇక్కడ నుంచి కూడా చాలా మంది.
హైదరాబాద్ నుంచి కూడా అందరు ఇక్కడికి వస్తున్నారు. వచ్చేసరికి మొత్తం ఫారెస్ట్. గుడి ఎంత ప్రత్యేకత అంటే ఇక్కడికి తెలిసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు గుడి దగ్గరికి. చాలా ప్రత్యేకత గుడి మాత్రం. గుడి చుట్టూ ఇట్ట ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మొత్తం ఫారెస్టే, మొత్తం ఫారెస్ట్, కొండలు. చూసారా ఫారెస్ట్ మొత్తం ఫారెస్ట్లోనే గుడి మొత్తం ఫారెస్ట్లోనే ఉంది.
స్వామి
ఇంకోటి స్వామివారు చాలా ప్రత్యేకత లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. స్వామివారు ఇంత కొండలో ఇంత ప్రత్యేకత అయిన స్వామి అనమాట. ఇక్కడ గురువుగారు అదిగో చెల్లిస్తున్నారు.
ఇందాక మనం పోయాంగా స్థానం దీని పక్కన
ఇందాక మనం అక్కడికి వెళ్ళాము స్నానం చేయడానికి. ఆ పక్కన దారి ఉందండి వెళ్ళడానికి.
టెంట్ పెట్టి
ఇదిగో ఎడనే బాబా చెరువులో ఇదిగో పైన పెట్టారు.
అదే అదే ప్రతిష్ట చేసి ఇది కూడా చేసిన పూజలు కూడా
బాబాయ్ ఓం నమో నారాయణ నమః. అది చేపలు కూడా ఉన్నాయి లోపల, ఉంటాయి చేపలు ఉంటాయి.
అదే గుణం.
అది స్వామివారిని చూపిద్దామా? ఆడదాకా రా నువ్వు, నేను చూపిస్తా.
నేను వెళ్ళా.
స్నానం చేసి వద్దాం రా.
అవునా?
స్నానం చేసి
క్లీన్ క్లీన్గా ఉన్నాయి వాటర్ అయితే, క్లీన్గా ఉన్నాయి వాటర్.
ఇదిగో చేపలు, చేపలు ఇగో రెండు ఉంటాయి. ఈ ఫ్రెష్ రోజు వస్తున్నాను అయితే.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి ఇక్కడ.
అంటే అందరికీ ఎలా ఉండదు, నేను ఇక్కడికి చెప్తాను, అందరికీ ఎలా ఉండదు ఫ్రెండ్స్. అటు చూపి వాటరు అంతా అందరికీ ఎలా అయితే ఉండదు. ఇక్కడ మా స్వామివారు, అదే మా బాబాయ్ అయితే తెలిసిన వాళ్ళు, ఆ స్వామీజీ ఇక్కడ ఉంటారు మెయిన్. సో వాళ్ళు చెప్పారు అక్కడికి వెళ్ళి స్నానం చేసి రమ్మన్నారు. గుండం గుండం అంటారంట దీన్ని. ఈ గుండంలో స్నానం చేస్తే ఇప్పుడు పైనుంచి వస్తుంది వాటర్, అక్కడ ఉన్నాయి, అక్కడ స్నానం చేయొచ్చు.
అది గుండం, పెద్ద గుండం.
మీరు దాటుకొని పోదాం.
చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది అసలు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో గుండం అంట ఇదంతా. ఇగో వాటర్ అయితే చాలా జాగ్రత్త బాబాయ్, వాటర్ అయితే చాలా కూల్ ఉంది.
జాగ్రత్త నాన్న నువ్వు.
అగ్ని ఉంది ఇక్కడ పెడదాం ఆ బట్టలు. వాటర్ అయితే చాలా కూల్ ఉంది, అసలు చాలా స్వచ్ఛంగా ఉంది. కింద ఉన్న రాళ్ళు కూడా కనపడుతున్నాయి, ఎంత స్వచ్ఛంగా ఉంది. ఇగో కింద ఉన్న రాళ్ళు కూడా స్వచ్ఛంగా కనపడుతున్నాయి మొత్తం.
బ్రహ్మాండం బ్రహ్మాండంగా హైదరాబాద్ పిల్లలు కూడా పడతాయి.
ఆడికి వెళ్దాం పోనా?
ఇంకా ఆడికి ఎందుకు కానీ ఏది చేయండి,
చాలా బాగుంది వాటర్ అయితే.
ఏడైతే ఉంది
వాటర్ అయితే సూపర్ గా కనిపిస్తుంది అసలు.
అది భలే ఉంది. అదే వస్తున్నా, నువ్వు చేయి.
లోతు ఉంటుంది
ఏం లేదు, రాళ్ళన్నీ కనపడుతున్నాయి బాబాయ్.
రాళ్ళు కనబడుతుంది.
కొంచెం
వ్యూ ఇదంతా ఇక్కడ ఇట్లా ఉంది. మా ఇక్కడ గుండం అంటారంట దీన్ని. మా బాబాయ్ వచ్చాడు. సో మా మా బాబాయ్ ఇక్కడ స్నానం చేస్తాం ముగ్గురు.
అటు చూడు, అటు వెళ్తే ఉంది.
అక్కడ శిలలు ప్రతించారు.
కాదు, నాలుగు ఉండాలంటే ఇంకా కావాలి.
మేము స్నానం చేసిన తర్వాత చూపిస్తాం. ఇలాంటి గుండాలు నాలుగు ఉన్నాయంటే ఇంకా లోపలికి వెళ్ళొచ్చంట. కాకపోతే మేము ఇక్కడ మునుగుతున్నాం. అదిగో ఇక్కడ చెట్టుకు కూడా పూజ చేస్తుంది చూసారా. ఇక్కడ ఇదిగో మొన్న కార్తీక మాసం రోజు వచ్చి దీపాలు కూడా వెలిగించున్నారు. మీకైతే చూపిస్తాను. ఇదిగో దీపాలు వెలిగించారు. ఈ అడవిలోకి వచ్చి ఇంత కొండలోకి వచ్చి ఇదంతా చూపించాను మీకోసం.
ఇక్కడ చూపివాక, ఇక్కడ చూపివాక
మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి వీడియో, ఇంత అడ్వెంచర్ చేసి ఇంత ఫారెస్ట్లోకి వచ్చి
చేపలు చూడు. లేదో మాకు తెలియదు కానీ
మాకైతే ఫిష్ కూడా ఎంత స్వచ్ఛంగా కనపడుతుంది. వాటర్ ఇలా వేవ్ వెళ్తుంది కాబట్టి మీకు కనపడిపోయి ఉండొచ్చు, బట్ నాకైతే చేపలు కూడా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు వచ్చాయి
ఇలాంటి నాలుగైదు ఉన్నాయంట మా బాబాయ్ చెప్పడం.
బ్రో, నువ్వు వేయాలి ఇంకా ఇంకా వీడియో ఆపేయాలి.
సో ఇంకా మా తమ్ముడు అయితే స్నానం చేయడానికి రెడీ అయ్యారు,
ఐదు ఉంటాయి. అయ్యా పాము
తమ్ముడు మునుగుతున్నారు. సో ఇది మాత్రం నాకైతే చాలా అడ్వెంచర్. ఇంత కొండల మధ్యలోకి వచ్చి అసలు ఇంత అడ్వెంచర్ అయితే దాదాపు నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు. ఇంత అడ్వెంచర్ మీకోసమే చేశాను నేను. ఈ waterfalls ఇది చూసారా, లోపలికి వచ్చి ఎంత ఫారెస్ట్ లోపలికి వచ్చానో. ఈ వాటర్ సౌండ్ కూడా చూసారు ఎలా వస్తుందో. వాటర్ సౌండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
నాకు జాగ్రత్తలా.
ఇందాక నాకు కూడా చేసింది.
మేమైతే ఇప్పుడే బయలుదేరాం రిటర్న్. ఇదిగో కొండల అడ్వెంచర్ రోడ్ల రూట్ చూసారా ఎట్లుందో స్ట్రైట్గా. మేమైతే బయలుదేరాము స్నానాలు చేసేసి. ఇక మా తమ్ముడు మా బాబాయ్ వస్తున్నారు. సో కొండలో అయితే మొత్తం కొండలు కొండలు అడ్వెంచరు. మొన్న అయితే వాటర్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి అంటే, ఇప్పుడైతే లేవు, తక్కువే ఉన్నాయి ప్రజెంట్. మొన్న అయితే మా బాబాయ్ వెళ్ళేసినప్పుడు ఫుల్ ఉన్నాయంట, ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి. మేమైతే స్నానం చేసి వచ్చేస్తున్నాం.
చూసారా కొండ ఎంత హైట్ ఉందో. ఆ కొండ మీద నుంచి ఇక్కడ డౌన్లో ఇట్లా వాటర్ వచ్చేలాగా ఈ వాటర్లో అంత లోపలికి వెళ్ళిపోయాం, అడవిలోకి వాటర్లోకి వెళ్ళి మునిగేసి వస్తున్నాం.
దాని మీద
ఫ్రెండ్స్ చూసారా దట్టమైన అడవిలో, ఇంత దట్టమైన అడవిలో మేమైతే రిటర్న్ వెళ్తూ ఉన్నాము.
ఇది వద్దులే, దీని కూడా ఇది కూడా వద్దు.
నాకైతే చాలా అడ్వెంచర్, అసలుకి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే.
అయ్యా
అడ్వెంచర్లో రావడం మామూలు ఎవరం కాదు.
పెద్ద రాయే గసికింది నాకు.
నేనైతే గురువు గారిని అడిగాను, ఇక్కడ తీసుకోవచ్చా గురువు గారిని వీడియో. మామూలుగా అయితే వాళ్ళు ఎవరికి పర్మిషన్ ఇవ్వరు. నేనైతే అడిగి మన కోసం, కేవలం మన కోసం అడిగి ఇది ఎలా ఉంది అసలు మీకు చూపించాలని చెప్పేసి నేనైతే పర్మిషన్ తీసుకున్నాను. ఒక్కసారి గుడి మొత్తం చూడండి. దీని గురించి గురువు గారిని అడిగి కూడా మీకు చెప్పిస్తాను. ఈ అడవిలో ఉంది, ఇది ఒక్క గుడి మాత్రమే ఉంది. ఒక్కసారి చూపించు తమ్ముడు, ఒక్కసారి చూపించు. గుడి అడవి మధ్యలో ఉంది. ఐదు కిలోమీటర్ల దాటి లోపలికి వచ్చాము. ఇక్కడికి ఇంక ఏదీ లేదు, గుడి మాత్రమే ఉంది. ఫ్రెండ్స్ ఇలాంటిది మీరు ఎక్కడ చూసుండ్రు, అడ్వెంచర్లు ఎన్నో చూసుంటారు, ఎన్నో గుడులు చూసుంటారు. చూసారా అంత దూరంగా అంత పెద్ద కొండల మధ్య ఇది ఒక్కటే గుడి ఉంది. చూడండి ఫ్రెండ్స్, అది మా తమ్ముడు చూపిస్తున్నాడు. ఎంత పీస్ఫుల్గా ఎంత బాగుందో చూసారా గుడి, చూసారా ఎంత బాగుందో పీస్ఫుల్గా. నాకైతే చాలా బాగా నచ్చింది గుడి. చూసారు కదా, మా తమ్ముడు చూపించారు కదా, గుడి కొండల మధ్యలో ఇది ఒక్క గుడే ఉంది, ఇంకేదీ లేదు. మర్రి చెట్టు ఓళ్ళు కూడా చూసారా తమ్ముడు, ఇటు ఒకసారి మర్రి చెట్టు ఓళ్ళు కూడా చూసారా, కిందకు వచ్చి కొండ మీద అది ఉంది. చివరికి వచ్చేసరికి ఇంకేం లేవు, ఏం లేవు, ఇది ఒక్కటే ఉంది. అసలు ఇది ఎట్లా అంటే ఇంకా అంత ఫేమస్ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అంత ఇది కాబట్టే మేము మా బాబాయ్ చెప్పగా నేను చూడాలి, మీకు చూపించాలని చెప్పేసి స్వామివారితో కూడా మాట్లాడించి ఇక్కడ ప్రత్యేకత ఏంది, ఈ గుడి ప్రత్యేకత ఏంది, ఈ అడవిలో ఈ గుడి ఎందుకు ఇక్కడ నిర్మించారు, ఇది మటుకి మీకు చూపించడానికే నేను ఇంత ఎంత దూరం వచ్చాను. నైట్ కూడా ఇక్కడ స్టే చేస్తాం మేము. రేపు మార్నింగ్ అభిషేకాలు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. కుదిరితే అభిషేకం తీసుకోమని పర్మిషన్ వస్తే చూపిస్తాను. ఇంకొక విషయం నేను చెప్పాలని అనుకుంది ఏంటంటే, ఇక్కడ స్వామీజీకి తెలిసి ఏ జంతువు కూడా అడవిలో నుంచి ఇక్కడికి రాదు. మా బాబాయ్ చెప్పడం ఏంటంటే, వాళ్ళు నైట్లో ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేసినప్పుడు జంతువులు ఇక్కడికి వచ్చినాయి అని చెప్తున్నారు. ఎలుకబంట్లు, సింహాలు అలాంటివి కూడా వస్తాయంట. ఒకసారి మా బాబాయ్ కూడా ఎలుకబంటి కూడా కనిపించింది అంట నైట్లో. స్వామీజీ గారు ఆ గోడ దగ్గర నుంచి దాటి వస్తున్నప్పుడు ఎక్కడికి గుడి ప్రాంగణంలోకి వస్తున్నావు, ఇక్కడ నీకు తావులేదు, నువ్వు వెళ్ళిపో అనగానే వెళ్ళిపోయిందంట. గురువు గారు ఇక్కడ చెప్పిన జరుగుతుంటాయి అంట. భక్తులు మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటారు. సో హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు కాబట్టి నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాను మీకోసం చూపిద్దామని కేవలం. సో చాలా మందికి తెలియదు ఇది గుడికి వచ్చేది. సో మీ అందరికీ తెలపాలని చెప్పేసి నా తాపత్రయం. మన ఛానల్ నుంచి ఇలాంటి ఒక తెలియని ప్రదేశంలో ఒక మారు మధ్యలో ఈ గుడిని చూపించాలి, లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపించాలని నా కోరిక. సో మన ఛానల్లోనే అయ్యి ఉండాలి, ఎక్కడ ఎవరి ఛానల్లో ఇంతవరకు లేదు. సో ఇది మన ఛానల్లోనే అయ్యి ఉండాలని చెప్పేసి నేను ఏ ఒక్క యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నా కానీ మీకు రాదు. సో నేను మన ఛానల్లో ఈ స్వామివారిది ఈ గుడి ప్రత్యేకత ఇదంతా మీకు చెప్పించాలని నేను ఈరోజు డిసైడ్ అయ్యాను. సో గురువు ఫ్రెండ్స్, మేము మేమైతే నైట్ ఇక్కడే స్టే చేసాము.
రాళ్ళు ఎత్తుపోయా.
నేను, మా తమ్ముడు, మా బాబాయ్ అది అక్కడ పనుకున్నారు గుడి దగ్గరే. మొత్తం చీకటే చూడండి, చుట్టూరు చీకటే, మొత్తం చీకటే.
అది ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నా నైట్ టైం.
ఈ చీక ఈ చీకటిలోనే మొత్తం ఇదిగో ఇటు సైడ్ గోడ, పై కొండ. మేమైతే స్టిల్ చూడండి కుర్చీల్లో కూర్చొని కుర్చీలో కూర్చొని అయితే పనుకున్నాము. చూడండి, రేత్రంతా ఇక్కడ ఉండి పొద్దున్నే అభిషేకం చూసుకొని వస్తాం. మీకోసం కేవలం చూపించడానికి ఇంత అడవిలోకి వచ్చాము. ఇలాంటివి మంచి మంచి టెంపుల్స్ని మీకు చూపిస్తాను. సో మీరైతే మిస్ అవ్వకుండా మన ఛానల్ మాత్రం ఫాలో అవ్వండి. ఇక్కడైతే ఒక డాగ్ ఉంది ఫ్రెండ్స్. అది డాగ్ ఎలా అంటే అసలు మొత్తం గుడి మొత్తం కాపలాగా చూస్తూ ఉంది ఆ డాగు. నాకు నుంచి ఇక్కడే ఉంది. చెప్పడం మర్చిపోయాను కదా, మీకు చూపించలేదు కదా. ఇక్కడ వంటలు కూడా చేశారు ఇక్కడే. ఇందాక ఇక్కడ వంటలు కుక్ చేశారు, చూపిస్తాను. ఇదిగో ఇక్కడ
ఇప్పుడు బ్యాక్ ఆన్ చేయి.
ఇదిగో ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా, ఇవన్నీ వంటలు చేసి ఇవన్నీ ఇక్కడ పెట్టేశారు. ఇదిగో కుకింగ్ అయితే ఇక్కడ చేశారు. ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇదిగో ఇక్కడ పొయ్యి ఉంది కదా, మండుతూ ఉంది. ఈ మండే పొయ్యి దగ్గర మొత్తం చేశారు ఇక్కడైతే కుకింగ్. ఇదంతా చీకటే, ఇంకా మొత్తం చీకటే. ఎంత చీకట్లో గుడి దగ్గర నైట్లో మేమైతే ఉన్నాం. మా తమ్ముడు కనిపించకుండా వాడు అటు ఇటు సిగ్గుపడుతూ ఉన్నాడు. నైట్లో ఇది ఇక్కడ ఉంది కదా ఈ చెట్టు చుట్టూ రేపొద్దున మా తమ్ముడు వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరుగుతాడు. నేనైతే లెవెన్ తిరుగుతాను, నేను మా బాబాయ్. మా వాడైతే వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరుగుతాడు. రేపొద్దున మేము ఎర్లీ మార్నింగ్ త్రీకి లెగుస్తాము. లెగిసి ఇక్కడ ఇందాక కొండగట్టు అదే ఉంది కదా మేము స్నానాలు చేసింది, అక్కడికి వెళ్ళి మళ్ళీ స్నానాలు చేసి వచ్చి మళ్ళీ రేపొద్దున్నే పూజకి స్టార్ట్ చేస్తాము. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎర్లీ మార్నింగ్ అది. ఇప్పుడే మేమైతే స్నానాలు చేసి ఇప్పుడే లెగిచి పైకి వచ్చాము. గుడి వ్యూ చూశారు కదా, ఇగో చూడండి ఎంత బాగుందో లొకేషను. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం కొండలోకి చూడండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాము, అంటే త్రీకి లెగిచి కొంచెం అటు ఇటు ఈ గుడి ప్రాంగణం మొత్తం చీకటిగా ఉంది. అట్లా కొంచెం లేచి మా తమ్ముడు మేము అట్లా స్నానాలు చేసుకొని, సో చూడండి కోతులు ఎలా దూకుతా వస్తున్నాయో పొద్దున్నే. ఆ కోతులకి మొత్తానికి నిన్న నైటే మొత్తం ఫుడ్ ప్రిపేర్ చేశారు ఇక్కడ స్వామీజీ. పొద్దున్నే లేచాము. పొద్దున్నే లేచి ఆ చీకట్లో వీడియో తీద్దామన్నా కానీ వీడియో కుదరలేదు. సో మీకోసం ఇప్పుడే పొద్దున్నే లేచిన తర్వాత వీడియో తీస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఆ కొండను చూడండి. అసలుకి ఇంత సీనరీలో, ఇంత అడవిలో, ఇంత లోపలికి వచ్చి కొండ ఇంత ఇది ఉందంటే నాకైతే మిస్మరైజు. ఒకసారి చూడండి ఆ వ్యూ చూడండి, చూపిస్తాను నాకండి ఫ్రెండ్స్. ఇక చూడండి బ్యాక్ సైడ్ ఆ కొండల మధ్యలో చూడండి, ఎంత అంటే ఎంత బాగుంది ఆ కొండల మధ్యలో చూసారా? ఆ కొండల మధ్యలో ఆ వ్యూ కానీ, ఆ కొండ మీద వ్యూ కానీ, ఇది కానీ అసలుకి నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మంకీస్ మొత్తం వస్తున్నాయి ఫుడ్ కోసం, ఎర్లీ మార్నింగ్ వస్తాయి అంట. సో మేమైతే నిన్న వెళ్ళిన దారి ఏదంటే అది అక్కడ రాళ్ళ దారి ఉంది కదా, ఆ రాళ్ళ దారిలోనే మేము వెళ్ళింది. ఇక మంకీస్ మొత్తం గోడ మీద వెళ్తూ ఉన్నాయి ఫుడ్ కోసం. అయితే నిన్న ఎలుకబంటి అయితే కనిపించింది. నిన్న నైట్లో సౌండ్స్ అదంతా ఎలుకబంటి వచ్చాయి. మేమైతే ఆ సౌండ్స్కి చాలా పీస్ఫుల్గా ఉన్నాము. అంటే మామూలుగా ఎలా జరిగిందంటే ఇక్కడికేమో పవర్ సప్లై ఏం లేదు. ఆ పవర్ సప్లై లేకపోవడం వల్ల నైట్లో చాలా భయం వేసింది. ఓన్లీ సోలార్ పవర్తోనే ఇక్కడ లైటింగు నైటు నైట్ మొత్తం. నిన్న సరిగా ఈ కొండలో ఏంటంటే డే టైంలో సన్ లేకపోయేసరికి ఛార్జింగ్ కూడా సరిగా తీసుకోలేదు. నిన్న మిడ్ నైట్లో పవర్ సప్లై కూడా అయిపోయింది. ఈ దట్టమైన అడవిలో అసలుకి ఎట్లా అంటే డార్క్ అంటే డార్క్, మామూలుగా మన దగ్గర ఉండే డార్క్ వేరు, ఇక్కడ ఉండే డార్క్ వేరు. పూర్తిగా డార్క్ లైట్ అయిపోయింది, డార్క్ చీకటి అయిపోయింది. మేమైతే ఆ చీకట్లో అక్కడ బయట గుడి వెనక కనిపిస్తుంది కదా మీకు, ఆ గుడి వెనక కనిపించే ఆ గుడి ఆ ముందు హాల్లోనే పనుకున్నాము.
కెమెరా ఇచ్చాను తిప్పుకోవచ్చుగా.
సో ఇది కనిపిస్తుంది కదా, ఈ కనిపించే గుడి ఆ ముందు హాల్లోనే పనుకున్నాం, ఓపెన్ ప్లేస్లో. పూర్తిగా చీకటి, పక్క నుంచి ఏమొస్తాయో కూడా తెలియదు. గోడ వచ్చేసరికి కూడా గోడ కూడా చాలా చిన్నది, చూపిస్తాను అదిగో చూడండి, గోడ కూడా చాలా చిన్నది, హైట్ ఏం లేదు. ఇప్పుడే కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అంత చీకట్లో నైట్లో భయ భయంగా మేమైతే ఇంత కొండల మధ్యలో ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ఉన్నాము. నిన్న నైట్ నిద్ర నిద్రించాము ఈడ. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి కొండ మీద ఇప్పుడే మొత్తం అసలు ఎలా ఉందంటే ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి ఆ కొండల మధ్యలో వ్యూ చూడండి, ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను మీకు, జూమ్ చేసి చూపిస్తాను. అదిగో చూడండి, వాటర్ సౌండ్ వినపడుతుందో లేదో మీకు, నాకైతే చాలా బాగా సౌండ్ వినపడుతుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే. ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే ఇంకా సూపర్ ఉంది అసలుకి. ఇంకా ఏదన్నా నాకు కొత్తవి ఏమన్నా తెలిసినాయి ఇక్కడ అంటే చెప్తాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. మీకు ఏదన్నా ఐడియాస్ లేదంటే మీకు ఏమన్నా అడ్రస్ గురించి మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్ పిన్ చేయండి, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం. ఇక్కడ ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనేది మీరు స్టే చేయొచ్చు. ఇంకా కొన్ని రోజులు అయితే ఇక్కడ అంటే I mean ఇప్పుడు మనం నుంచున్న ఈ బిల్డింగు మనం నుంచున్న ఈ బిల్డింగు స్టేరు కట్టారు, ఈ బిల్డింగ్ కొత్త బిల్డింగు. సో ఇక్కడైతే రూమ్స్ చేశారు. నైట్లో వచ్చినప్పుడు ఇంకా నుంచి భయం ఉండదు.
తెలీదు. పైకి లాగు, బ్రైట్నెస్
బీరువాలో ఉన్నాయి చూడండి.
ప్రసాద్ గారు బీరాలు ఉన్నాయి అంటలే. సార్ తీసుకో.
స్వామి ఇప్పుడు అభిషేకం అక్కడ ఇక్కడ కూడా వెళ్తున్నారా? ఆ పైన కూడా అభిషేకం చేస్తున్నారా?
సో ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడే లక్ష్మీ నరసింహ స్వామిది అభిషేకం అయితే అయిపోయింది. అలంకరణ అయితే చేసేసారు, చాలా బాగా చేశారు అలంకరణ స్వామీజీ. చూసారా స్వామివారు ఎంత బాగున్నారో అలంకరణలో. పూలు అయితే చాలా బాగా పెట్టి అలంకరణ అయితే చేశారు. సో ఇక్కడైతే ఇక్కడ అక్కడ వెనక నుంచున్నారు కదా గురువు గారే మొత్తము గుడిది మొత్తం చూసుకుంటున్నారు. మామూలుగా అయితే గురువు గారికి ముందు ఆయన గురువు ఉన్నారంట. ఆయన గురువు ఏంటంటే కొండల్లోకి వెళ్ళిపోయి అప్పట్లోనే కనపడకుండా వెళ్ళిపోయారంట. అప్పట్లో వాళ్ళు నార్మల్గా చెట్టు చిన్న రాయికి పూజ చేసుకునే వాళ్ళంట. తర్వాత పోను పోను ఈయన ఈయన ఏంటంటే చిన్న పటం పెట్టి పూజ చేసుకుంటే అట్లా ఇంకా భక్తులు వెళ్తా ఇంకా శిలనైతే ప్రతిష్ఠించారు. ఇదైతే పూర్వం నుంచి అయితే ఉంది. చాలా మహిమగల లక్ష్మీ నరసింహస్వామి. మనం ఏ కోరిక కోరుకున్నా కోరిక అయితే నెరవేరుతుందంట. సో ఫ్రెండ్స్, మీరు కూడా అయితే వెళ్ళండి ఈ టెంపుల్కి. మనకైతే అయిపోయింది. ఇప్పుడైతే భోజనాలు కూడా అయితే ఉంటాయి. స్వామివారికి అయితే ఫైనల్గా ధూపం అయితే వేస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామికి ధూపం అంటే బాగా ఇష్టం అంట. సో ఫైనల్గా ధూపం అయితే వేస్తున్నారు ఇప్పుడైతే.